అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 43వ భాగం. అభి నందుని ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయించడానికి తీసుకెళ్తాడు. నేను కూడా వస్తా అంటూ బిందు వెంటపడుతుంది. వెళ్ళేసరికి అక్కడ పార్థు వెయిట్ చేస్తూ ఉంటాడు. నందు లోపలికి వెళ్ళాక అక్కడ ఎక్కువ మందిని ఉండనివ్వరు కాబట్టి బిందు పార్థుని ఎక్కడికైనా వెళ్దాము అంటూ తీసుకెళ్తుంది. పార్థు భుజాన్ని పట్టుకుని అటోకాలు ఇటోకాలు వేసుకుని దర్జాగా వెనకాల కూర్చుంటుంది బిందు. పార్థు, అంజిని షాపింగ్ మాల్స్కి రానివ్వరు కదా, అందుకని ఏదైనా పార్క్కి వెళ్దామా? బిందు అడిగింది. బిందు కూర్చున్న విధానానికి ఇబ్బందిగా అనిపించింది పార్థుకి. తన భుజాల మీదున్న ఆమె చేతుల్ని తప్పిస్తూ, నాకు ఈ ఏరియా కొత్త బిందు, ఎక్కడేం ఉన్నాయో తెలీదు, కాస్త ఏమీ అనుకోకుండా ఒక్క సైడ్ కూర్చోవా? ఇబ్బందిగా అడిగాడు పార్థు. ఏంటి సైడ్గా? ఎందుకు, సరిగ్గానే కూర్చున్నానుగా అని బ్యాలెన్స్ కోసం పార్థు భుజాల మీద చేతులేసి అటూ ఇటూ కదిలి సరిగ్గా కూర్చుంది. కర్మరా బాబు, సరే కూర్చో అంటూ బండి స్టార్ట్ చేశాడు పార్థు. పక్కనే ఉన్న అంజీ వచ్చి పార్థు ముందు కూర్చుంది. కాసేపెండలో అటూ ఇటూ తిప్పితే తానే ఇంటికి వెళ్ళిపోదాం అంటుందని మాట్లాడకుండా బండి నడుపుతున్నాడు పార్థు. అవును, ఇంతకీ పరీక్షలు బాగా రాశావా? రాసే ఉంటావులే, నేనెలా రాశానని అడగవా అంటూ తన సహజ ధోరణిలో తన పాటికి తను వాగుతూ ఉంది బిందు. దూరంగా జరుగుతున్న పోలీస్ చెకింగ్ చూసి విసురుగా బండిని ఓ పక్కకి తీసి ఆపాడు పార్థు. వీళ్ళకి వెనకగా ఉన్న కార్లో చక్రధర్ ఉన్నాడు. బండి మీద ఉన్న చిన్నిని చూసి, చిన్ని ఇక్కడుందేంటి, అది కూడా బండి మీద అబ్బాయితో, అది అభినా అని అనుకుంటూ వెనక నుండి కనిపిస్తున్న మగ మనిషి తల చూసి అభి కాదని అర్థమైంది. నానమ్మింటికి వెళ్తానంది, ఇక్కడెలా అని ఆలోచిస్తూ డ్రైవర్తో కార్ని పక్కకి ఆపమని చెప్పాడు. బిందు బండి దిగి పార్థు హెల్మెట్ తీసుకుని దానిమీద దరువేస్తూ ఏదో అల్లరి చేస్తూ ఉంది. పార్థు హెల్మెట్ని లాక్కుంటున్నాడు. అంజి ఇద్దరి గొడవని అటూ ఇటూ తల తిప్పి చూస్తూ ఉంది. నీకెంత ధైర్యం ఉంటే నడి రోడ్డులో నా కూతురి చేయి పట్టుకుంటావు అని అరుస్తూ కాలర్ పట్టుకున్నది ఎవరా అని చూశాడు పార్థు. నాన్న అని గట్టిగా అరుస్తూ పార్థు కాలర్ పట్టుకున్న ఆయన చేతిని పట్టుకుంది బిందు. పార్థు వివరణ ఇవ్వబోయాడు. సార్, మీరు తప్పుగా అనుకుంటున్నారు, అసలేమైందంటే చెప్పబోతుండగానే బిందుని సీరియస్గా చూస్తూ అసలెవడ్రా నువ్వు అని కాలర్ పట్టుకుని గట్టిగా ఊపాడు. ఆ నువ్వు ఆ రోజు తోట దగ్గర మా అమ్మ వాళ్ళతో ఉన్నావు కదూ? చక్రధర్ పార్థుని ఎక్కడో చూసినట్టు అనిపించి గుర్తు తెచ్చుకొని అన్నాడు.
నీకు నా కూతురితో పనేంటి? అసలెవరు నువ్వు? మా నాన్న వాళ్ళు నీకెలా తెలుసు? ఆవేశంలో గట్టిగా అరిచాడు చక్రధర్. అది బావ తీసుకెళ్ళమంటేనే మీ అమ్మాయిని బండి మీద తీసుకొచ్చాను. స్వతహాగా అబద్ధాలు చెప్పడం అలవాటు లేని పార్థు ఆపై ఏం చెప్పాలో తెలియక ఆపేశాడు. ఏంటి బావా? ఎవరు బావా? అసలిది అభి బండి. వాడెందుకు ఇతనికి బండిచ్చి బిందుని పంపాడు? అది కూడా ఈ కోతితో అని మనసులోనే అనుకుంటూ ముగ్గురిని చూస్తూ తనున్నది రోడ్డు మీదని వెళ్లే జనాలకి అనవసరమైన కుతూహలం రేపకూడదని నెమ్మదిగా పార్థు కాలర్ వదిలేశాడు. అది అభిరామ్ అని చెప్పాడు పార్థు. ఇంకా ఒలిచి మరీ అన్ని నాన్నకు వివరంగా చెప్పే అని లోలోన సనుక్కుంటూ తండ్రి రియాక్షన్ కోసం అతని వైపే చూసింది బిందు. అసలు మా అభి నీకు బావేంటి? తీవ్రమైన కంఠంతో అడిగాడు చక్రధర్. అది బావ నన్ను అలాగే పిలవమన్నారు, అందుకే. ఏంటి అలా పిలవమన్నాడా? ఎందుకు? అబ్బా నాన్న, ఎందుకు ఎందుకు అని అతన్ని తినేస్తావేంటి? అప్పుడు నోరు విప్పింది బిందు. నువ్వు మాట్లాడకు చిన్ని, నేను అతన్ని అడుగుతున్నానుగా, అతన్నే చెప్పని. అది మరి మా అక్క అని నసుగుతున్న పార్థుని చూసి, నాన్న ఈ అబ్బాయికి నత్తుంది, మీరలా సూటిగా గట్టిగా అడిగితే అసలు మాట్లాడలేడు. నేను చెప్తాగా మీకు కావలసిన వివరాలన్నీ. వీళ్ళు తాతయ్య వాళ్ళింటి పక్కనే ఉంటారు నాన్న. తను వాళ్ళక్క నానమ్మని అమ్మమ్మ అని పిలుస్తారు. అలా వరస కలిపితే అన్నయ్య బావే అవుతాడు కదా, అది విషయం ఆపకుండా చెప్పింది బిందు. మరి అభి నిన్నెందుకు ఇతనితో పంపించాడు? చక్రధర్కి ఇంకా అనుమానం తీరక అడిగాడు. అదా, అది మరేమో ఇదిగో అంజీ ఉంది కదా, నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఏమీ తింటం లేదు నాన్న. దానికి అమ్మ తిండి అలవాటైపోయింది. అన్నయ్య దానికి అజీర్తి చేసిందని అందుకే తింటం లేదని మా ఇద్దరిని డాక్టర్ దగ్గరికి దాన్ని తీసుకెళ్ళమని చెప్పాడు. గడగడ అప్పచెప్పింది బిందు. ఆ మాటకి అంజివైపు చూశాడు చక్రధర్. దానికి బిందు మాట ఏమర్థమైందో గాని పొట్ట మీద రెండు చేతులు ఉంచుకొని నీరసంగా ఉన్నట్టు ముఖం పెట్టింది. అబ్బా ఇదొకటి నా ప్రాణానికి అని దానివైపు చిరాగ్గా చూశాడు చక్రధర్. చిన్ని, వాడి దగ్గర కారుంది కదా, నిన్నిలా బండి మీద ఊరు నుండి ఇక్కడికి పంపడం ఏంటి? అది నాకెలా తెలుస్తుంది నాన్న, ఆ మాట మీరు అన్నయ్యని అడగాలి కదా. సరే అభిని అడుగుతాను, ఒక నిమిషం అని అభికి ఫోన్ కలపబోయాడు చక్రధర్. పార్థు కంగారుగా, మీ అమ్మాయి చెప్పింది నిజమే అండి, అంజి కోసమే మేము వచ్చాము అని సర్ది చెప్పబోయాడు. నువ్వెవడివిరా మధ్యలో మాట్లాడడానికి అని కోపంగా పార్థు నరిచాడు చక్రధర్.
విషయం ఏదైనా కానీ పార్థుని మాటకి ముందు మాట తరువాత రా అని పిలుస్తున్న తండ్రి సంస్కారానికి చిరాకు పడిపోయింది బిందు. నాన్న, అతను నా స్నేహితుడు, ఆ మర్యాదిచ్చి సరిగ్గా మాట్లాడండి అని కోపంగా చెప్పింది. ఆహా, అలాగా, నీ స్నేహితుడా? ముందు విషయం ఏంటో తెలుసుకొని అప్పుడు ఇవ్వాల్సిన మర్యాద ఇస్తాను. అవతల అభి ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేశాడు అభి. అభి, ఎక్కడున్నావు? ఆ ప్రశ్న అడిగేసరికి ఎక్కడికి వెళ్తున్నామో చెప్పే కదా వచ్చాం, ఇలా అడుగుతున్నారేంటి? ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉండి నన్ను చూస్తున్నారా అంటూ తన చుట్టూ ఒక లుక్కు వేశాడు. ఎక్కడ అనుమానాస్పదంగా కనిపించలేదు. ఏం నాన్న, నాతో ఏమన్నా పనుందా అడిగాడు అభి. హా, అలాంటిదే, కాని పని నీతో కాదు, చిన్నీతో. ఏది ఫోన్ దానికివ్వు. చిన్ని దగ్గర ఫోన్ ఉందిగా నాన్న, దానికి చేయండి, ఉంటాను అని ఫోన్ పెట్టేయబోయాడు అభి. అది లిఫ్ట్ చేయడం లేదు, చెల్లికి ఫోన్ ఇవ్వు. చిన్ని నా దగ్గర లేదు నాన్న. లేదా? లేకుండా ఎక్కడికెళ్ళింది, నువ్వెక్కడున్నావు? నాన్న, చిన్ని సిటీకొచ్చింది, నా దగ్గర లేదు. అంటే దాన్నొక్కదాన్నే సిటీకి అంత దూరం నుంచి పంపించావా? అంటే అది నాన్న, నాకు కుదరలేదు, అందుకే మనకి తెలిసిన అతనితో పంపించాను. నాన్న, హలో, వినపడుతుందా? ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేదు, మళ్ళీ చేస్తాను, చిన్ని రాగానే చేయిస్తానన్నా అని సిగ్నల్ లేనట్టు నటిస్తూ ఫోన్ పెట్టేశాడు అభి. తన ఫోన్ కట్ అవగానే మోగిన బిందు ఫోన్ శబ్దం విని స్పీకర్లో పెట్టు అని చెప్పాడు చక్రధర్. నాన్న అని కోపంగా పిలిచింది. చెప్పింది చేయి చిన్ని, రెట్టింపు కోపంతో బదిలిచ్చాడు చక్రధర్. కన్న కూతురు అనుమానంగా అనిపిస్తే ఇంటికి తీసుకెళ్లి వివరం అడగొచ్చు, ఇలా నా ముందే రోడ్డు మీద పంచాయతీ పెట్టాలా, ఈయనలా ఉన్నారేంటి అని అనుకుంటున్నాడు పార్థు. పార్థు ముఖం చూసి అతని ముందు తండ్రి తన్నిలా అనుమానించి అవమానించడంతో తల కొట్టేసినట్టయి అభి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో చిన్ని, అభి పిలవగానే అన్నయ్య అని గొంతులో బాధ అదిమి పెట్టి పిలిచింది. చెల్లెలి గొంతులో తేడా కనిపెట్టాడు అభి. చిన్ని, మీరెళ్ళిన పని అయ్యిందా? నాన్న నీకోసం ఫోన్ చేశారు, ఒకసారి ఆయనకి కాల్ చెయ్యి. హా, అలాగే అన్నయ్య, నాన్న ఇక్కడే నా ముందే ఉన్నారు అని ఫోన్ పెట్టేసింది. నా అనుమానం నిజమైంది. పార్థుని కూడా చూశారా? చూసినా తప్పే ఉంది, పార్థు ఎవరో నాన్నకి తెలీదు. వాళ్ళొచ్చే వరకు మళ్ళీ ఫోన్ చేయకపోవడం మంచిది అభి అనుకుని అక్కడే నందు కోసం వీళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అభి ఫోన్ పెట్టేయగానే నువ్వెళ్ళి కారెక్కు చిన్ని అని చెప్పాడు చక్రధర్. ఎందుకు నాన్న, ఇంకా మీరు తీర్చుకోవలసిన అనుమానాలు ఏమైనా ఉన్నాయా అని రోషంగా అడిగింది బిందు. నువ్వు మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చో చెప్తూనే బిందుని తీసుకెళ్లి కారులో కూర్చోపెట్టాడు చక్రధర్. పార్థు ముందుకొచ్చి, మీ నాన్న ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు అని కోపంగా అడిగాడు.
మా నాన్న ఊళ్ళో పనులు చేస్తారు, నేనిక్కడ చదువుకుంటున్నాను సమాధానం చెప్పిన పార్థుతో, పనులంటే ఏం పనులో వ్యంగ్యంగా అడిగాడు చక్రధర్. ఆయన కళ్ళల్లో కనిపిస్తున్న చిత్కార భావానికి మనసు దహించి వేస్తుంది. అయినా సరే పొలం పనులకు వెళ్తారు అని సౌమ్యంగానే చెప్పాడు పార్థు. పొలం పనులా అంటే కూలి పనులకు వెళ్తారన్నమాట. అంటే ఒక రకంగా కూటికి గతి లేని వాళ్ళు. చూడు, నా కూతురికి ఎవరితో ఎలా ఉండాలో తెలీదు. చిన్నపిల్ల, ఫ్రెండ్షిప్ చేసే ముందు అవతల వాళ్ళ స్టేటస్ చూడదు. అందుకే నీలాంటి వాడిని పట్టుకుని ఫ్రెండ్ అంటుంది. అయినా నీకులాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళతో స్నేహాలేంటి? ఇంకోసారి అభి చెప్పాడని మా వాడిని బావా అని పిలవడం, ఇలా మా వాళ్ళకి సాయం చేస్తున్నట్టు వాళ్ళతో తిరగడం చూస్తే నేను నీ గురించి ఆలోచించాల్సి వస్తుంది. కుర్రాడివి, భవిష్యత్తు పాడు చేసుకోకు అని వంకరగా నవ్వుతూ చెప్పాడు. ఆయన మాటలకి లోలోపల రక్తం ఉడికిపోతుంది పార్థుకి. పళ్ళ బిగువున కోపమాపుకుంటూ నందు ముఖం గుర్తు చేసుకుని నిలబడ్డాడు. ఇంతలో పార్థు అని పిలిచింది చిన్ని. కూతురు పార్థుతో మాట్లాడిందంతా వినేసిందా అని కంగారు పడ్డాడు చక్రధర్. నువ్వెందుకు కారు దిగావు అంటూ కోపంగా అడిగాడు. నాన్న, ఈ హెల్మెట్ ఇద్దామని, తీసుకో పార్థు అంటూ చేయి చాపింది. ఎర్రబారిన పార్థు కళ్ళు బిగించిన చేతిని చూసి వాళ్ళ నాన్న ఏదో బాధపడేట్టు మాట్లాడాడని అర్థమైంది. Sorry Parthu, I'm very sorry అని అతనికి చెప్పి అతని ముందు నిమిషం కూడా నిలబడలేక అంజీరా వెళ్దాం అంటూ పిలిచింది. చిచ్చి, ఈ కోతి నా కారులో ఎందుకు? అతన్నే నానమ్మింటికి తీసుకెళ్ళమను, అన్నయ్యతో పాటు వస్తుందిలే అని చక్రధర్ బిందు చేయి పట్టుకుని కారులో కూర్చోపెట్టాడు. అతనటు కదలగానే చేతిని బండికేసి బలంగా కొట్టుకోబోయాడు పార్థు. అంజీ వచ్చి ఆపింది. దాని ముఖం చూడగానే అప్పటి వరకు పడిన మాటలకి కళ్ళు చెమ్మగిల్లాయి. మాట్లాడకుండా కాసేపు అక్కడే ఉండిపోయాడు పార్థు. కారులో వెళ్తున్న బిందు, నాన్న మీకేమన్నా అనుమానం ఉంటే నన్ను అడగాలి, మధ్యలో తనేం చేశాడు అని ఆవేశంగా అడిగింది. కారు డ్రైవర్ ముందు రెట్టించలేక, నమ్మకం లేనిది నీ మీద కాదు, నీ వయసు మీద. ఇక్కడ రెట్టించకు, ఇంటికెళ్ళాక మాట్లాడదాం. కన్న కూతురి మీద నమ్మకం లేదా అని ఆలోచిస్తూ అది భరించలేని బాధని కలిగిస్తుంటే కారు సీటులో వెనక్కి జారి కళ్ళు మూసుకుంది బిందు. దిగాలుగా వస్తున్న పార్థుని అంజిని చూసి, ఏమైంది పార్థు, చిన్ని ఏది అని ఎదురెళ్ళాడు అభి. ఆ బావా అది అని చెప్పబోతుంటే, ఇక్కడున్నారా మీరు అని జైతో కలిసి నందు వచ్చింది. పార్థు ఇక ఏమీ మాట్లాడలేకపోయాడు. పరీక్ష ఎలా రాశారని ఇద్దరూ ఒకేసారి అడిగారు అభి పార్థు.
నందు నవ్వుతూ బాగా రాశా అన్నట్టు తలూపింది. సరే సరే, భోజనం చేసేయండి, మళ్ళీ వెళ్ళాలి కదా అని ఇంటి దగ్గర నుండి తెచ్చిన బాక్సులు నందుకి జైకి ఇచ్చాడు అభి. నందు చుట్టూ చూస్తూ చిన్ని ఏది అని అడిగింది. తను తోచడం లేదని ఇంటికెళ్ళింది నందు అని మామూలుగా సమాధానం చెప్పి నందు వెళ్లే వరకు ఏమీ జరగనట్టు నిలబడి తను లోపలికి వెళ్ళగానే పార్థుని అడిగాడు ఏమన్నారు అని. కారు ఇంటి ముందు ఆగగానే మౌనంగా ఏడుస్తూ తన గదిలోకి వెళ్తున్న బిందు చేతిని పట్టుకొని హాల్లో కూర్చోపెట్టాడు చక్రధర్. కూతురి గడ్డం పట్టుకొని బుజ్జగించాలని చూశాడు. ముఖం మీద నుండి ఆయన చేతిని తోసేసింది. అభితో వెళ్ళిన కూతురు భర్తతో ఇంటికి రావడం, అది కూడా ఏడుస్తూ రావడం చూసి ఏమైందో అని కంగారు పడుతూ వచ్చింది ఆమని. అమ్మా, నాన్న చూడు, నేను రోడ్డు మీద పార్థుతో వెళ్తుంటే నేనెందుకు అతనితో ఉన్నానో చెప్పినా సరే రుజువు కోసం అన్నయ్యకి ఫోన్ చేశారు. తను నా ఫ్రెండ్ అమ్మా, అన్నయ్య కూడా బాగా తెలుసు. అలాంటి తన్ని పట్టుకొని చాలా చిరాకుగా మాట్లాడారు. ఆట పట్టించడానికి అబద్ధాలు ఆడతాను గాని నాన్న తలదించుకునేలా నేను ప్రవర్తిస్తానమ్మా? ఇదేనా నాన్నకి నా మీదున్న నమ్మకం అంటూ పార్కులో పార్థు ఎలా కాపాడాడో వివరించి తను ఎప్పుడూ అమర్యాదగా ప్రవర్తించలేదంటూ కుమిలి కుమిలి ఏడ్చింది. లేదులే చిన్ని, నాన్న ఉద్దేశం వేరేగా ఏమీ లేదు, ఊరుకోమ్మా అని ఊరుకోబెట్టసాగింది ఆమని. చిన్ని, నువ్వు నా బంగారు తల్లివిరా. నా కూతుర్నలా రోడ్డు మీద చూసేసరికి నువ్వెక్కడ తప్పుటడుగు వేస్తున్నావోనని భయం నా విచక్షణని చంపేసింది. అందుకే ఏం చేస్తున్నానో ఆలోచించకుండా అలా చేశాను. ఇదంతా చేసింది కేవలం నీ మీద ప్రేమతోనే, కానీ వేరే ఉద్దేశం నాకు లేదు అంటూ దుఃఖించబోతున్న చక్రధర్ని ఒక్కసారిగా కౌగిలించుకొని సారీ నాన్న అంటూ తండ్రి బాధ చూడలేక ఏడ్చేసింది. అభి అడిగిన దానికి పార్థు ఎలా చెప్పాలో అర్థం కాక తటపటాయించాడు. పార్థు హావభావాలు గమనించి, ఆయనకి డబ్బు తప్ప మనుషులంటే విలువలేదు, ఏమన్నారు అని మళ్ళీ అడిగాడు. జరిగిందంతా వివరించాడు పార్థు. తండ్రి బుద్ధి తెలిసినా ఇంత సంస్కారహీనంగా మాట్లాడతాడని ఊహించలేదు. ఆయన బుద్ధి అలాంటిదే, ఆయన అన్న మాటలకి నేను క్షమాపణ అడుగుతున్నాను అని కోపం అణుచుకుంటూ పార్థు భుజం మీద చేయేశాడు అభి. అయ్యో బావా, మధ్యలో మీరేం చేశారు, అలా మాట్లాడకండి. ఆయన్ని చూశాక మీరు మా అక్కని వాళ్ళ ముందుకి ఎందుకు తీసుకుని రావటం లేదో నాకు అర్థమైంది బావా. మిమ్మల్ని చూస్తే భరోసాగానే ఉంది. మా అక్క మీ ఇంట్లో ఎలా ఉంటుందోనని భయంగా ఉంది అని నెమ్మదిగా చెప్పాడు పార్థు. నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోకు పార్థు, మీ అక్కకి నేనున్నాను, నా మీద నమ్మకముంచు పద, మనం భోజనం చేసొద్దాం అని లేచాడు అభి. పార్థుని పస్తులుంచడం ఇష్టం లేక, తనకి తినాలని లేకపోయినా బావ కోసం అన్నట్టు అభి వెంబడి వెళ్ళాడు పార్థు. అభి భోజనానికి కూర్చుంటూ బిందుకి ఫోన్ చేశాడు. చిన్ని, ఇంటికెళ్ళావా? వచ్చేసా అన్నయ్య. అసలేమైందంటే? పార్థు నాతోనే ఉన్నాడు చిన్ని, జరిగింది తెలిసింది. నాన్న ఇంట్లోనే ఉన్నారా? హా, ఉన్నారన్నయ్య. అమ్మేం చేస్తుంది? నాన్న కాఫీ తీసుకుని గదికి రమ్మన్నారు, కిచెన్లో ఉన్నట్టుంది. ఈ టైంలో కాఫీనా? చిన్ని, నువ్వు వెంటనే అమ్మ దగ్గరికెళ్ళు, నీ వచ్చే వరకు అమ్మతోనే ఉండు, ఒక్క నిమిషం కూడా వదలకు అని హడావుడిగా చెప్పాడు. అన్నయ్య ఎందుకలా చెప్పాడో అర్థం కాక ఫోన్ అక్కడ పడేసి గబగబా కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ ఆమని లేదు, రాములమ్మ ఉంది. ఇప్పుడే కాఫీ పట్టుకుని పైకెళ్లారని చెప్పింది. గబగబా మెట్లెక్కి తండ్రి గది వైపుకు వెళ్ళి డోర్ కొట్టబోయి టప్పన శబ్దం విని ఆగిపోయింది. కూతురు ఎలా ప్రవర్తిస్తుంది, ఎవరితో తిరుగుతుంది, ఆ విషయం తెలుసుకోకుండా ఇంట్లోనే ఉన్నావా అంటూ ఆమనిని కొట్టాడు చక్రధర్. అసలు నువ్వు నా పిల్లల్ని ఏం పట్టించుకుంటున్నావని ఆవేశంగా ఆవిడ మెడ పిసికేస్తూ అడిగాడు. పెద్దగా దగ్గుతున్న తల్లి గొంతు విని అక్కడేం జరుగుతుందో ఊహించి తన తండ్రి నిజస్వరూపం కొద్ది కొద్దిగా అర్థమవుతుంటే మాట రాక నిశ్చేష్టురాలై నిలబడింది బిందు. చక్రధర్ ఆవేశం తగ్గాక డోర్ తీసుకుని బయటకొచ్చింది ఆమని. బిందు ఎదురుగా ఉండేసరికి తడబడుతూ ముఖం మీద కన్నీటి ఆనవాళ్లు లేకుండా కొంగుతో తుడుచుకుంది. చిన్ని, ఏమైనా కావాలా నీకు అంటూ అడిగింది. తల్లి వంక డోర్ వైపు కళ్ళు తిప్పి చూసింది. అమ్మా, నువ్వు కొంచెంసేపు నాతోనే ఉండమ్మా అంటూ ఏడుస్తూ అడిగింది. అలాగే చిన్ని, నాన్నకి భోజనం ఇచ్చేసి వస్తాను నీరసంగా చెప్పి ఆమని కిందకి వెళ్ళింది. ఆమని వైపు జాలిగా చూస్తూ తన గదిలోకి వెళ్ళి అభికి ఫోన్ చేసింది ఏడ్చుకుంటూ. అభి ఫోన్ లిఫ్ట్ చేయగానే, అన్నయ్య అన్నయ్య, నాన్న అమ్మని కొట్టారు, నా వల్ల అమ్మ దెబ్బలు తింది అంటూ బోరు బోరున ఏడ్చేసింది. చిన్ని, ఊరుకో, అక్కడేమి అనుకు, నేనొచ్చాక మాట్లాడదాం సరేనా అంటూ నచ్చ చెప్పాడు అభి. అలాగే అన్నయ్య, నువ్వు త్వరగా రా, నాకు బుర్ర తిరిగిపోతుంది. చిన్ని, నందుని దింపగానే ఇంటికొస్తాను, నువ్వేడవకు అని బుజ్జగించి ఫోన్ పెట్టేశాడు అభి. ఏమైంది బావా, మీ నాన్న బిందునేమైనా అన్నారా అని బాధగా అడిగాడు పార్థు. లేదులే పార్థు, చిన్నప్పటి నుండి మనం గొప్పగా ఊహించుకున్న వాళ్ళు ఒక్కసారిగా మన ముందు కుంచితంగా ప్రవర్తిస్తే తట్టుకోవడం కష్టం కదా. బిందు పరిస్థితి అలాంటిదే.
అభి చెప్పింది సరిగ్గా అర్థం కాలేదు పార్థుకి. అలాగని రెట్టించనూ లేదు. భోజనం అయ్యాక నందు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎగ్జామ్ పూర్తయి నందు బయటికి రాగానే తనని కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు పార్థు. జైని, నందుని, అంజిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు అభి. అభితో నందు మాట్లాడడానికి గ్యాప్ ఇవ్వకుండా దారి పొడవునా తనెలా రాశాడో నందితకి చెప్తూ ఉన్నాడు జై. ఇంటి ముందు కారాగగానే జై వెళ్ళిపోయాడు. నందు, నేను కూడా ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ కలుస్తాను అని బయలుదేరబోయాడు అభి. అదేంటి, చిన్ని ఇక్కడే ఉంది కదా? అర్థం కానట్టు అడిగింది నందు. లేదు నందు, చిన్ని ఏదో పనుందని ఇంటికెళ్ళింది. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి బయలుదేరాడు అభి. ఉదయం నుండి అన్ని పనులు ఆపుకొని ఎగ్జామ్ సెంటర్లోనే ఉన్నాడు అభి. అందుకోసమే ఏదో పని పడుంటుంది అనుకుని నందు లోపలికెళ్ళిపోయింది. సిటీ ట్రాఫిక్లో ఎంత త్వరగా వద్దామని అనుకున్నా ఇంటికొచ్చేసరికి 7 దాటింది. అభి ఇంట్లో కడుగు పెట్టగానే హాల్లో టీవీ చూస్తూ దర్శనమిచ్చాడు చక్రధర్. ఆయన్ని చూడగానే వస్తున్న కోపాన్ని పెదవుల్లోనే బిగించి పలకరింపుగా నవ్వాడు. చిన్ని గదిలోకి వెళ్ళబోయాడు. అభి, నీకోసమే చూస్తున్నా, రా ఇలా కూర్చో, నీతో కొంచెం మాట్లాడాలి అని పిలిచాడు చక్రధర్. చాలా చిరాగ్గా ఉంది నాన్న, స్నానం చేసి వస్తాను అంటూ పైకి వెళ్ళి చిన్ని గది తలుపు తట్టాడు. చిన్ని తల్లి తల్లో పడుకొనుంది. కళ్ళ కింద వాపు చూసి, అమ్మా బాగా ఏడ్చినట్టుంది అంటూ బాధపడ్డాడు. అవునభి, ఆయన దీన్ని అనుమానించారని, ఆ అబ్బాయిని అమర్యాదగా మాట్లాడారని చాలాసేపు ఏడ్చింది. భోజనం కూడా చేయలేదు. అమ్మా, నువ్వు కూడా భోజనం చేసినట్టు లేవు. చిన్నిని లేపమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అందరం భోజనం చేద్దాం. అభి మాటలకి మెలకువ వచ్చిన బిందు తల్లి ఒడిలో నుండి గబాల్న లేచి అన్నయ్య అంటూ అభిని పట్టుకుని మళ్ళీ ఏడవబోయింది. తల్లి ఇక్కడే ఉందన్నట్టు కళ్ళతో చూపించి ఏడవద్దన్నట్టు కళ్ళు తుడిచాడు. చిన్ని, ఫ్రెష్ అయ్యిరా, నేను కూడా వస్తాను, అందరం కలిసి భోంచేద్దాం అని చెప్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. చిన్ని, నీ మీద ఆయనకి అమితమైన ప్రేమ, అందుకే కొంచెం ఎక్కువ జాగ్రత్త పడతారు అని నుదుటి మీద ముద్దు పెట్టి అభి గదికి వెళ్ళింది ఆమని. బిందు ఫ్రెష్ అప్ అవుతూ వదినెలా రాసిందో కనుక్కోవాలంటూ నందుకి ఫోన్ చేసింది. ఆమని కూడా కొడుకు గది తలుపు తట్టి నందు ఎలా పరీక్ష రాసింది అని అభిని ఆరాటంగా అడిగింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.